నేను లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినప్పటికీ ఇప్పటికీ మీలోని అసలు గ్లో మారిపోయింది.
సార్.
ఒక మీ మాటల్లో కాన్ఫిడెన్స్, మీ మాటల్లో ఒక ధైర్యం అది వచ్చింది.
Thank you sir. ధైర్యం, ఎస్ సార్
ఎందుకంటే మీ యాక్టర్లకి ఎప్పుడైనా హిట్స్ పడుతున్నప్పుడే మీకు ధైర్యం.
హిట్స్ పడుతుంటారు. రాబోయే ప్రాజెక్టులో కూడా మంచి క్యారెక్టర్స్ వచ్చి అవి కూడా సక్సెస్ అవుతాయనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ఆ రాబోయే సక్సెస్ను మనం ఆస్వాదిస్తున్న తరుణంలో ఈ రకమైనటువంటి ఉత్సాహం, ఉత్తేజం కలగడం.
అవును, మళ్ళీ యూత్లోకి వచ్చేసినట్టు ఉంటుంది.
<laughs> రావాలి సార్, రావాలి, ఆ ఎనర్జీ రావాలి సార్.
వచ్చింది వచ్చింది.
సార్
తర్వాత అసలు మామూలుగా tillu square సినిమాకి సంబంధించినంత వరకు siddhu jonnalagadda father చేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి ఇండస్ట్రీలో.
సార్ <laughs>
మీకు ఎలా వచ్చింది సార్ అవకాశం?
వాళ్ళు ఆడిషన్కి పిలిచారు సార్. అంటే ఫస్ట్ dj tillu అప్పుడే వాళ్ళు ఈ క్యారెక్టర్ కొంచెం ఈక్వల్ టు హీరోగా వస్తుంది కాబట్టి పర్ఫార్మర్ అయ్యి ఉండాలి, బాగా చేయగలిగినటువంటి వ్యక్తి ఉండాలని చెప్పేసి వాళ్ళు బాగానే ఆడిషన్ తీసుకున్నారు చాలామందిని. వాళ్ళకు సరైనటువంటి ఆర్టిస్ట్ దొరకని సందర్భంలో తరుణ్ భాస్కర్ గారిని అప్రోచ్ అయ్యారు, I mean సంప్రదించారు. అలా మీరు తెలంగాణ స్లాంగ్లో సినిమాలు తీస్తున్నారు కదా, మీకు తెలిసిన ఆర్టిస్ట్ ఎవరైనా ఒక క్యారెక్టర్ ఉంది ఈ విధంగా మీరు ఎవరైనా సజెస్ట్ చేస్తారా ఫాదర్ క్యారెక్టర్ అంటే, ఆ భగవంతుడు తరుణ్ భాస్కర్ గారి ద్వారా నాకు నా పేరు ఆయన చెప్పారు.
మిమ్మల్ని తరుణ్ భాస్కర్ రిఫర్ చేశారు.
ఎస్ సార్, తరుణ్ భాస్కర్ గారు చెప్పారు.
ఓ very nice.
అప్పుడు సిద్ధు గారు డైరెక్టర్ గారికి చెప్తే డైరెక్టర్ గారు నన్ను ఆఫీస్కి పిలిచి ఆడిషన్ తీసుకున్నారు. దాంట్లో సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు కోరుకున్న లక్షణాలు నాలో ఉన్నాయి.
అదేలేండి, అదే కోరుకున్న లక్షణాలు అంటే నాకు సినిమా చూసిన తర్వాత మీరు సినిమా ప్రత్యేకంగా చూడక్కర్లేదు మీది, ఎందుకో తెలుసా, రీల్స్ లో, షార్ట్స్ లో, ఫేస్బుక్ లో
<laughs> సార్ అవును అవును. ఈ మధ్య మీమ్స్ కూడా వస్తున్నాయి సార్.
మీమ్స్
<laughs> ఆ మీమ్స్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
అదే కదా, అంటే
దానివల్ల ఈ మనకి ఈజీ అప్రోచ్ అవుతున్నది,
ఈజీ అప్రోచ్ను ఎక్కువ మంది చూడడానికి ఇప్పుడు సినిమా థియే మిమ్మల్ని సినిమా చూడాలంటే థియేటర్కే వెళ్ళాలి, అది ఓటీటీలో వచ్చే వరకు.
చూస్తున్నారు సార్. ఎస్ సార్, అవును సార్, అవును,
కానీ ఇది అరచేతిలో ఉంటుంది, ready reckoner ఇమీడియట్గా.
అరచేతిలో ఉంటుంది. <laughs> Yes sir, ready. అవును సార్.
మన మీరు siddhu jonnalagadda లాంటి ఒక ట్రెండింగ్ హీరో అతను అలా ఇప్పుడు ఇప్పుడు అంటే డిజిటల్ నుంచే వచ్చింది తనకి.
ఇప్పుడు ఇప్పుడు అంతే, ఆయన నేను ఒకేసారి ఇద్దరం అనుకోవచ్చు, ఇద్దరికి కూడా ఒకే బ్రేక్.
ఇద్దరు ఒకేసారి ఒకే బ్రేక్.
ఆయన కూడా అంతకుముందు పదిహేను సంవత్సరాల నుంచి వివిధ రకాల పాత్రలు వేస్తూ ప్రయత్నాలు చేస్తున్నా కూడా డీజే టిల్లుతోనే ఆయన సక్సెస్ అయ్యారు.
ఎగ్జాక్ట్లీ.
నా జీవితంలో కూడా dj tillu పెద్ద మలుపు, నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చింది.
ఓకే,
అంతక్రితం మురళీధర్ గౌడ్ అంటే ఎవరో తెలియని నేను dj tillu ద్వారా dj tillu father అనిపించుకున్నాను. మురళీధర్ గౌడ్ అనే పేరు నాకు ఇప్పటికీ చాలా మందికి తెలియదు ఇండస్ట్రీలో. పిలవండి ఆయన అంటే డీజే dj Tillu ఫాదర్ని పిలవండి అని అంటున్నారు తప్ప మురళీధర్ గౌడ్ని పిలవండి అని అనటం లేదు.
అదేలేండి,
ఇప్పుడు మీరు కూడా సపోజ్ ఎవరితోనైనా నేను మురళీధర్ గౌడ్ గారితో ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఆయన ఎవరండి అంటారు. dj tillu father, ఓహో అతని పేరు మురళీధర్ గౌడ అంటున్నారు.
Exactly.
I'm very happy about that sir.
dj Tillu father అనిపించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
వెరీ నైస్ అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.